మా వరి పొలంలో అయితే ఎక్కువగా మొగి పురుగు రావడం వల్ల కాండం అనేది ఎండిపోవడం జరుగుతుంది. ఆకుల పైన అక్కడక్కడ తెల్లటి మచ్చల మాదిరి కూడా ఏర్పడుతుంది. దీనికి మందులు sprey చేయడానికి అయితే ఫర్టిలైజర్ షాప్ కి అయితే వెళ్ళాము. ఫర్టిలైజర్ షాప్ లోనైతే అవతార్ అనే ఒక పౌడర్ మిశ్రమాన్ని అయితే ఇచ్చారు. దానితో పాటు ఫినోస్క్విక్ అనే ఒక లిక్విడ్ ను కూడా ఇచ్చారు. ఇవి రెండు కలిపి వాడడం వల్ల మొగి పురుగు అనేది తగ్గిపోయి పొలం అయితే పచ్చగా వస్తుంది. వీటి రెండింటిని కూడా వేరువేరుగా సరిపోయేంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దానికోసం నేను ఫేస్ కి అయితే ఒక మాస్క్ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మందు sprey చేసేటప్పుడు ఎదురుగాలి వచ్చినప్పుడు ఆ మందు అనేది వచ్చి మన మొహం పైన అయితే పడుతుంది. ఎప్పుడైనా మందు sprey చేసే ముందు మందు మన సేఫ్టీ ముఖ్యం కాబట్టి మొహం పైనే కాకుండా ఇలా ఎదురుగాలి వల్ల మన నోట్లోకి వెళ్లే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే ఇలా పొలాల్లో ఎప్పుడైనా పురుగు మందులు sprey చేసేటప్పుడు చాలా జాగ్రత్తగానైతే ఉండాలి. ఇలా పొలం మొత్తం మా అన్న నేను ఇద్దరం కలిసి అయితే మందు sprey చేయడం కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికైతే వచ్చాము.